ఈరోజు ప్రధానంగా ఈరోజు అందరం కూడా రోడ్డు మీదకి రావడానికి కారణం, ఈరోజు వ్యవస్థలో ఎంతో కాలంగా గత ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క ఎండి వ్యవస్థలో రెండు వేల ఇరవై ఒకటో రెండు వేల ఇరవై ఒకటిలో ఫిబ్రవరి తేదీన మాకు ఫిబ్రవరి నెలలో మాకు ఈ బండ్లు ఇచ్చ ఇవ్వడం జరిగిందండి. అందులో భాగంగా మాకు ఆరు సంవత్సరాలకు గాను అగ్రిమెంట్ చేసుకొని గత ప్రభుత్వం ఏదైతే ఉందో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మాకు ఈ బండ్లు ఇవ్వడం జరిగింది. తర్వాత తొమ్మిది కాలం పాటు ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు నిన్న మాకు బండ్లన్నీ కూడా ఒకసారిగా మేము బండ్లన్నీ తీసేస్తున్నామని చెప్పి చెప్పడం కూడా జరిగింది. మమ్మల్ని ఎన్నో రకాలుగా మేము వచ్చినప్పుడు కోవిడ్ టైంలో ఉన్నామండి. అందరం రెడ్ జోన్లో కూడా చాలా కష్టపడి మా కుటుంబాలను కూడా వదిలి రోడ్డు మీదకి వచ్చి మేము పనిచేసాము. అలాంటి వ్యవస్థలోంచి ఈరోజు మమ్మల్ని అందరినీ కూడా తీసివేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. మేమందరం కూడా తొమ్మిది వేల రెండు వందల అరవై మంది ఎండీ ఆపరేటర్లు ఉన్నాము. ప్రత్యక్షంగా, పరోక్షంగా ఇంకొక తొమ్మిది వేల రెండు వందల అరవై మంది ఈ వ్యవస్థలో పనిచేస్తూ ఉన్నారు. పద్దెనిమిది వేల పద్దెనిమిది వేల ఐదు వందల మంది ఈరోజు రోడ్డును పడిపోయే పరిస్థితి ఆల్రెడీ రోడ్డు మీదకి తీసుకొచ్చేసారు సార్. ఈరోజు మాకు అందరికి కూడా చాలా ఆవేదనతో ఉన్నాం సార్. ఈరోజు మాకు బండ్లు ఇచ్చేస్తాం, మీకు ఇష్ట ప్రకారం మీరు చేసుకోండి అంటే ఆ బండ్లు ఈరోజు ఏ దేనికి పనికొచ్చే పరిస్థితిలో లేవు సార్. సడన్గా ఈరోజు మాకు ఏ ఎటువంటి నోటీసు ఇవ్వకుండా ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో మా మీద ఇది నిర్ణయం తీసుకున్నారు. దీనికి గాను మేమందరం కూడా ఈరోజు nellore రూరల్ అర్బన్కి సంబంధించిన ఎండీ ఆపరేటర్లు ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పడడం జరిగింది. అదేవిధంగా రేపు కలెక్టరేట్ ఎదురుగా జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాలను కలుపుకొని మేమందరం కూడా పెద్ద నిరసన తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఏదైతే ఈ కూటమి నిర్ణయం తీసుకుందో దాన్ని వెనక్కి తీసుకోకపోతే మా కుటుంబాలు కూడా రోడ్డు మీదకి వచ్చి ఖచ్చితంగా కూడా నిరసన తెలియపరుస్తామని చెప్పి ఖచ్చితంగా కోరు.
ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు మేము చాలా మిడిల్ క్లాసు పేదల కింద ఉండేవాళ్ళం, చాలా పేదవాళ్ళం మేము. మమ్మల్ని అందరినీ ఆదరించి ఏదో బతుకు తెరువు కింద ఈ బళ్ళు ఇచ్చారు చేసుకుంటారని. ఈరోజు ఒక మాట కూడా చెప్పకుండా క్యాబినెట్ తీర్మానం తీసుకొని మా నాదెండ్ల మనోహర్ గారు రాత్రి రాత్రి సంతకాలు పెట్టి చేసి మమ్మల్ని రోడ్డున వేశారు. రేపు మా బిడ్డలు మా భార్య మా బిడ్డలు మేము పరిస్థితి మీద రోడ్డును పడిపోయాము. మా ఆడవాళ్ళు కూడా ఇళ్లలో నుంచి రేపు వచ్చి కలెక్టర్ దగ్గర ధర్నాలు చేస్తామంటున్నారు. ఎందుకు సార్ మా మీద ఇంత కక్ష? మేము కరోనా కష్టకాలం కాడి నుంచి రెడ్ జోన్ కాడి నుంచి మేము పనిచేసాం. అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ముసలి వాళ్ళు అందరూ మంచాల మీద పండుకుంటే వాళ్ళ ఇళ్ళకి పోయి ముద్రలు వేయించుకుని పనిచేసాం. వెంకటేశ్వరం జరదరెడ్డి కాలనీ అక్కడ మన పెన్నా నది వరద ప్రాంతాల్లో కూడా పన్నెండు వందల బళ్ళు తిరిగి అప్పుడు కూడా మన రాష్ట్రంలో ఉండే బళ్ళని తిరిగి చేసినాయి. అదేవిధంగా విజయవాడలో కూడా మొన్న వెయ్యి బళ్ళు పైన దగ్గర వరదలు చేస్తే ఆ వరదల కష్టాలన్నీ తీరిస్తే మా ఎండీ వ్యవస్థ అంతా తీరిస్తే స్వయాన సీఎం సారే ఏమన్నారంటే, ఈ బండ్లకి మంచి గుర్తింపు ఉంది, మంచి కష్టం చేస్తున్నారు, ఈ బళ్ళని తీయము మేము, డెబ్బై ఐదు శాతం మంచి బ్యాక్ బుడ్ ఉంది దీనికి, ఈ బళ్ళు మేము తీయము, ఈ బళ్ళు ఉంచుతాము, మీ ఎండి వ్యవస్థని ఎక్కడ మేము ద్రోహం చేయము, మిమ్మల్ని కాపాడుతామని సీఎం సారే చెప్పారు. ఈరోజు మమ్మల్ని ఒక్క క్యాబినెట్ మీటింగ్లో ఒకే ఒక్క మాటతో ఒక మన మనోహర్ గారు, మా సారు, మా మా శాఖకు సంబంధించిన మినిస్టర్ గారు తీయేశారు. ఏం సార్ మేము ఏం తప్పు చేసాం, మేమేం తప్పు చేసామని మమ్మల్ని రోడ్లు వేశారు. రేపటి నుంచి మేము కూలీ పని పోయినా కూడా మమ్మల్ని పని తీసుకునే వాళ్ళు లేరు. మేము చూసి అందరూ నలభై ఏళ్ళు పైబడిన వాళ్ళమే, ఏ పని కూడా చేయలేము. పోనీలే మీరు బళ్ళు ఇస్తా అన్నారు, ఒక క్లియరెన్స్ సర్టిఫికెట్ లేదు, మంచి చెడ్డ లేదు. ఆ బళ్ళు ఎవరికైనా మనం బాడుకు పెట్టుకోవాలన్నా ఆ బండి మైలేజ్లో కూడా రావు, పెట్రోల్ బళ్ళు ఎవరు ఆ బండి బాడుకు కూడా తీసుకోరు. నడి రోడ్లో పెట్టారు సార్ మాకు. సార్ మేము పేదవాళ్ళం సార్, మమ్మల్ని గుర్తించండి సార్, మీకు మమ్మల్ని వెనక్కి తీసుకొని కనీసం మాకున్న పరిమిత కాలం పద్దెనిమిది నెలలైనా కొనసాగించండి, మీకు కృతజ్ఞతలు ఉంటాయి. మా తరఫున.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.